ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిర్యో బుద్ధే పరతస్తు సః.
స్థూల శరీరం కన్నా ఇంద్రియములు ఉన్నతమైనవి. ఇంద్రియముల కన్నా మనస్సు ఉన్నతమైనది. మనస్సు కన్నా ఉన్నతమైనది బుద్ధి. మరియు బుద్ధి కన్నా మరింత ఉన్నతమైనది ఆత్మ. ఒక తక్కువ స్థాయి అస్తిత్వాన్ని దాని యొక్క ఉన్నతమైన అస్తిత్వంచే నియంత్రించవచ్చు. భగవంతుడు మనకు ఇచ్చిన పరికరములు వివిధ స్థాయిలను శ్రీకృష్ణుడు విశదీకరిస్తున్నాడు. ఈ శరీరం స్థూల పదార్థంతో తయారయ్యింది. దానికన్నా ఉన్నతమైనది 5 జ్ఞానేంద్రియములు. రుచి, స్పర్శ, చూపు, వాసన మరియు శబ్దములు అనుభూతిని గ్రహించేవి. ఇంద్రియముల కన్నా మించినది మనస్సు. మనస్సు కన్నా ఉన్నతమైనది విచక్షణాశక్తి కలిగిన బుద్ధి. కానీ ఈ బుద్ధి కన్నా మించినది దివ్య ఆత్మ. ఈ అధ్యాయపు చిట్ట చివరి శ్లోకంలో చెప్పబడినట్టుగా ఇంద్రియములు, మనస్సు, బుద్ధి మరియు ఆత్మల ఆధిపత్య క్రమం యొక్క జ్ఞానాన్ని మనము కామాన్ని కూకటి వేళ్లతో పీకివేయటానికి ఇక ఇప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.